సాధారణంగా ఆటగాళ్ళు ఆట ఆడుతున్నప్పుడు వాళ్ళు తెలియక ఇన్వాల్వ్ అయిపోతారో లేకపోతే తెలిసి ఇన్వాల్వ్ అవుతారో తెలియదు, కానీ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు, బౌలింగ్ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని కవ్వింపు చర్యలు అసలు అలా ఉండిపోతాయి. గతంలో కనుక చూసుకున్నట్టయితే మొన్న జరిగిన ఐపీఎల్ 2024లో కూడా సన్ రైజర్స్ హైదరాబాద్తో మ్యాచ్లో మయాంక్ అగర్వాల్ను అవుట్ చేశాక Kolkata Knight Riders young player Harshit Rana flying kiss ఇస్తూ సెలబ్రేట్ చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక ఇప్పుడు మళ్ళీ తాజాగా దులీప్ ట్రోఫీలో దాన్ని రిపీట్ చేశాడు హర్షిత్ రాణా. ఈ ఓవర్ యాక్షన్ని తను తగ్గించుకుంటే మంచిది అంటూ చాలామంది ఫ్యాన్స్ అంటున్నారు. అసలు ఇంతకీ ఏం జరిగిందో ఒక్కసారి కనుక మనం చూసినట్టయితే, టీమిండియా డీకి ప్రాతినిధ్యం వహిస్తున్న హర్షిత్ రాణా అనంతపురం వేదికగా ఇండియా సితో గురువారం ప్రారంభమైన తొలి మ్యాచ్లో 2 వికెట్లతో సత్తా చాటాడు. 13 పరుగులే ఇచ్చి 2 కీలకమైన వికెట్లు తీశాడు. ఇన్నింగ్స్ ఆరంభంలోనే ఇండియా సి కెప్టెన్ అయిన రుతురాజ్ గైక్వాడ్ను స్లిప్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు హర్షిత్ రాణా. అప్పటికి రుతురాజ్ కేవలం 5 పరుగులు మాత్రమే చేయగా అతనికి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ రెచ్చగొట్టాడు. అయితే ఇందుకు సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్గా మారగా అనంతరం మరొక ఓపెనర్ సాయి సుదర్శన్ని కూడా కీపర్ క్యాచ్గా పెవిలియన్కు పంపించాడు. ఈ వికెట్ తీసుకున్న అనంతరం కూడా గాల్లోకి పంచులు ఇస్తూ దూకుడుగా సంబరాలు చేసుకున్నాడు. అయితే హర్షిత్ రాణా బౌలింగ్ ప్రదర్శన మెచ్చుకుంటున్న నెటిజన్స్ మాత్రం అతని ప్రవర్తనను తప్పుపడుతున్నారు. టీమిండియా తరఫున ఆడాలంటే ఇటువంటి ప్రవర్తన మార్చుకోవాలని హితవు పలుకుతున్నారు. ప్రత్యర్థి ఆటగాళ్లు అవుట్ అయినప్పుడు వారిని కవ్వించడం మంచిది కాదంటున్నారు. వాళ్ళకి వాళ్ళు వికెట్ తీశారని అనుకోవచ్చు, కానీ కొందరైతే మరి ఐపీఎల్ 2024 సంఘటనలను గుర్తు చేస్తూ హర్షిత్ రాణా మళ్ళీ ఏంటి ముద్దుల గోల, నీకు ఈ ఎక్స్ట్రాలే బాగా ఎక్కువయ్యాయి, తగ్గించుకో అంటూ మొదలు పెడుతున్నారు. అయితే గతంలో ఇటువంటి కవ్వింపు చర్యలకు ఐపీఎల్ మేనేజ్మెంట్ పెనాల్టీ కూడా వేసింది. ఆ జరిమానా కట్టిన ఈ యువ పేసర్ మళ్ళీ ఇప్పుడు ఇదే రకంగా చేస్తున్నాడు. ఒకానొక దశలో తను టీమిండియాలో చేరతాడు అనుకునే టైంకి ఇటువంటి కవ్వింపు చర్యలు, తనతో పాటు కలిసి ఆడాల్సిన వాళ్ళతో ఇటువంటి ఆటలు తప్పు అని అందరూ హితవు పలుకుతున్నారు.